దుర్గమ్మ తల్లి సారి ఊరేగింపు అయితే జరుగుతుంది. ఎలా జరుగుతుంది ఏంటో మొత్తం చూపించేస్తా, చూసేయండి. ఇంకా సారి ఊరేగింపు ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అని మన భవానీ అన్నయ్యలందరూ వెయిటింగ్ అనమాట. ఇంకా లోపలైతే పూజ చేస్తున్నారు. అమ్మవారికి తెచ్చిన ఒక్కొక్క సారి కూడా సమర్పిస్తున్నారు. తెస్తూనే ఉన్నారనమాట భక్తులు. ఎంతలోపు కోలాటం అయితే చేశారు అమ్మవారి దగ్గర. ఇంకా ఒక్కొక్కసారి తెచ్చిన అమ్మవారి దగ్గర పెడుతున్నారు. ఒక్కొక్కరు తెస్తూనే ఉన్నారు. ఈరోజు అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉందో, నా దిష్టే తగిలేటట్టు అయితే ఉంది. ఇంకా గురుభవాని వచ్చి పూజ చేసేసి హారతి కూడా ఇచ్చేశారు. ఇంకా బూరెలు చూడండి ఎంత బాగా తెచ్చారు అమ్మవారికి. డప్పులు కూడా స్టార్ట్ అయిపోయి ఇంక ఊరేగించడమే ఉందన్నమాట. మా కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా హాయ్ చెప్తుండో. వాడికి నిద్ర వచ్చేస్తుంది ఈరోజు ఎందుకో అప్పుడే. ఇంకైతే స్టార్ట్ చేస్తున్నారు ఊరేగింపు. చాలా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంక మా ఊర్మిళ భవానీ కూడా లేట్గా వచ్చారు ఈరోజు. ఇంకా సారంతా ముందు వెళ్తుంటే మేమైతే వెనక వెళ్తున్నాము, ఎందుకంటే బాబు కోసం పప్పలు కొనడానికి వెళ్ళాము. ఇంకైతే గ్రామ దేవతలకి సమర్పిస్తున్నారు. ఇంకా వచ్చేసాము. ఇంక లోపలైతే అమ్మవారి దగ్గర ఐదు ఐదు అమ్మవార్లు అయితే ఉంటారు. ఒక్కొక్క తల్లి దగ్గర ఒక్కొక్కటి అయితే తెచ్చిన సారంతా సమర్పిస్తున్నారు. ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ మన అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి కదా. మళ్ళీ దీనికి సారికి దిష్టి తీసి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. నేను, మా వదిన, మా ఆంటీ వాళ్ళందరూ అయితే వెళ్తున్నాము. చక్కగా అమ్మవారి పాటలు పాడుతూ వెళ్తున్నాము. సారి ఊరేగింపు సాంగ్ కూడా ఉంటుందండి. ఆ సాంగ్ కావాలని చెప్పండి, ఫుల్ సాంగ్ పెడతాను, చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్లీ అయితే వచ్చేసాము మన పీఠం దగ్గరికి. అమ్మవారి దగ్గర ప్రసాదాన్ని అయితే ఒక్కొక్కరుగా అందరికీ పంచుతారు, భవానీలకి ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ వీడియో ఏం కావాలి? జై భవానీ.